సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి.
ఓం నమస్తే గురుజీ.
చెప్పండి అమ్మా.
గురుజీ, ఇది వాయువులోనే సూర్యుడు అస్తమించడం ఉదయించడం అనేది నాకు కొంచెం అర్థం అవ్వలేదు గురుజీ. ఎలా అర్థం చేసుకోవాలి?
విశ్వమంతా బ్రహ్మాండం అంతా వాయువు ఉంటుంది, దాన్ని సూత్రాత్మక వాయువు అంటారు. వాయువు లేకుండా ఏ గ్రహం లేదు. అంటే మనం ఈ వాయువు కాదు, ఈ వాయువు కాదు.
కొంచెం గురుజీ, క్లియర్ క్లారిటీ లేదు వాయిస్.
వాయువు అంటే ఈ వాయువు.
ఓం.
మ్యూట్ ఉండండి అమ్మ, మిగతా వారు వనజ పడకంటి గారు మ్యూట్ ఉండండి. ఎందుకు అట్లా చేస్తారు అమ్మ? ప్రశాంతమ్మ గారు వినిపిస్తుంది ఇప్పుడు?
ఆ, గురుజీ. ఆ, వినిపిస్తుంది గురుజీ.
బ్రహ్మాండములో సూత్రాత్మక వాయువు అని ఉంటుంది. వాయువు అంటే ఈ గాలి, ఈ ఏరు, ఈ విండు ఏది అంటున్నామో ఇది కాదు.
ఉమ్,
సూత్రాత్మక వాయువు ఉంటుంది. అందులోనే అన్ని ఏ గ్రహమైనా అస్తమించడం కానీ ఉదయించడం కానీ జరగడం అంతా కూడా ప్రపంచం అంతా కూడా ఆ వాయువులో ఉంటుంది. ప్రాణం శరీరంలో ప్రాణం ఉంటుంది కదా అంతటా. ప్రాణం లేకుండా శరీరం లేదు.
అవును.
ప్రాణం అంటే కేవలం మనం శ్వాస తీసుకోవడం ఒకటే కాదు.
కాదు, మూల అది మూల ప్రాణం, ఆ, ముఖ్య ప్రాణం అంటాం అదే గురుజీ.
కాదు, ముఖ్య ప్రాణం వేరు మళ్ళీ. అంటే మామూలుగా మనం ప్రాణం ఉంటుంది. ఇప్పుడు మనకు తెలుస్తుంది కదా ఎక్కడ ఏం జరుగుతుందో.
అవును.
ఒక రకంగా జీవం అని చెప్పవచ్చు. జీవాన్ని మనం ఒకసారి జీవాన్ని ప్రాణం అంటే, ప్రాణం అంటే అర్థం అన అన ప్రాణే ప్రాణ జీవనే ధాతు రూట్ వర్డ్ మీనింగ్.
ఆహా.
ప్రాణం అనే దాంట్లో అనా ఉంది. ప్రాణ ఉదాన సమాన సమాన ప్రాణ అన్నిట్లో అన అనా ఉంటుంది.
ఆ, ఆనా ఆనా ఆ, ఆనా ఆనా.
అన అన అంటే రూట్ వర్డ్, దాని అర్థం జీవనం అని, ప్రాణం అని అర్థం.
అవును.
మన ప్రాణమే ప్రాణ జీవనే, జీవనమే.
ఉమ్.
అలాగే బ్రహ్మాండాలు కూడా అలాగే అన్నమాట. ఆ వాయువులోనే సూర్యుడు కానీ చంద్రుడు కానీ మిగతా గ్రహాలు నక్షత్రాన్ని కూడా అందులోనే అస్తమిస్తాయి, అందులోనే ఉదయిస్తాయి.
ఆహా. అంటే ఇది అవకాశం తర్వాత వచ్చేది గురుజీ ఇది.
ఇంకో రకంగా చెప్పాలంటే అవకాశం అవకాశం అంటే మళ్ళీ అది అది అవకాశం అంతటా ఉంటుంది.
అవును.
అవకాశం అంటే ఇప్పుడు ఆకాశం లాంటిది. అవకాశం అంటే ఆకాశం.
అవును గురుజీ.
మనం ఈ పంచమహాభూతాల్లో పుట్టినటువంటి ఏదైతే ఈ ఆకాశం ఉందో ఇది పుట్టింది, ఉత్పన్నం చేయబడింది, ఇది ఉండదు ఎప్పటికీ.
ఆ, ఆ, అవును గురుజీ.
ఆ స్థలాన్ని ఇచ్చేది, చోటునిచ్చేది, అది అవకాశం ఉండడానికి, ఏర్పడడానికి, మారడానికి, చేయడానికి అది అవకాశం.
అవకాశం. హ్మ్.
అది ఎప్పుడు ఉంటుంది?
హ్మ్.
పరమాత్మలాగే అది ఎప్పుడు ఉంటుంది. దానికి అస్తిత్వం ఏమి ఉండదు, అది ఉత్పన్నం కాదు, అది పుట్టదు.
అవును. అవును గురు.
ఈ సూత్రాత్మక వాయువు అనేది అంతటా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మన ఆకర్షణ, మనం ఇది గ్రావిటేషన్ అంటాము, అటువంటిది అనమాట.
ఆ!
పరస్పరం ఆకర్షణ ఉంటుంది భూమికి సూర్యునికి కానీ, ఈ భూమికి చంద్రునికి కానీ, గ్రహాలకు.
ఓకే.
అలాగే ప్రతి వస్తువులో ఉంటుంది, ప్రతి పదార్థంలో ఆకర్షణ ఉంటుంది,
అవును.
ప్రతి పదార్థం ఉంటుంది, ఏ పదార్థమైనా కానీ.
ఆ!
మనం అంటే మనం పొటెన్షియల్ ఏదంటాం, ఇది స్థిర విద్యుత్ అంటారు.
ఆ! అవునవును గురు. Potential energy.
ఆ అదే అన్ని వస్తువులు ఉంటారు, అదే ఒక ఆకర్షణ అనమాట.
ఆ!
అది ఒకదానికొకటి ఆకర్షణ. అలాగే అందుకే స్థిరంగా ఉండగలుగుతున్నాయి, లేకపోతే అసలు ఉండలేవు కదా. అన్ని ఒక దగ్గర వచ్చేస్తాయి, లేకపోతే దూరంగా విడిపోతాయి, ఢీకొంటాయి.
అవును. ఆ!
అలా
ఆ!
దాన్ని కంట్రోల్ చేసేది ఆ వాయువు.
రైట్. హ్మ్.
వాయువు అనండి, మీరు ఆకర్షణ అనండి, ఫోర్స్ అనండి, ఏమన్నా దాని పేరు ఏమైనా పెట్టుకోవచ్చు. అంటే మన జీవం ఎలాంటిదో అలాంటిది ఒకటి ఉంటుంది బ్రహ్మాండంలో.
హ్మ్. అవును.
అది
అంటే ఈ వర్డ్స్ కన్ఫ్యూజన్ గానే ఉంటుంది కదా. మన వాయువు అంటే ఇప్పుడు ప్రాణం అంటే ముఖ్య ప్రాణం వేరు, ఈ ప్రాణం వేరు, ఆ ప్రాణం వేరు, కానీ ఒకటే టర్మ్. దానివల్ల మనకి ఎక్కడ ఏది తీసుకోవాలా అనేది మామూలుగా అయితే చాలా కన్ఫ్యూజనే కదా గురుజీ. మీరు చెప్తున్నారు కాబట్టి మాకు అర్థం అవుతుంది, లేకపోతే ఎలా గురుజీ ఇది?
నేరుగా చదివి అర్థం చేసుకోలేము, విడిగా అర్థం చేసుకోలేము. అంటే మనం అన్ని రకాలుగా అన్ని రకాలు చూస్తే అక్కడక్కడ దొరుకుతాయి. మహర్షి దయానంద సరస్వతి గారి అయితే సాహిత్యం ఉందో దాంట్లో వస్తాయి ఇటువంటివన్నీ కూడా.
ఉమ్.
సత్యప్రకాశం కానీ, సంస్కార విధి, ఋగ్వేద భాషలు ఉంటాయి. ఇంకా చాలా చిన్న చిన్న పుస్తకాలు, పెద్ద పెద్ద పుస్తకాలు ఉన్నాయి కదా.
ఉమ్. ఉమ్. గురుజీ.
ఇవన్నీ యజుర్వేద భాష చాలా విషయాలు వస్తాయి.
అవును.
యజు యజుర్వేద భాష్యంలో మహర్షి రాసినటువంటి భాష్యంలో అందులో చాలా రహస్యాలు చెప్పడం జరిగింది. మంత్రాలకు మంత్రాల్లో చాలా విద్య ఉంటుంది కదా, ఎంతో నాలెడ్జ్.
అవును గురు.
అందులో ఇటువంటి విషయాలు చాలా చెప్పడం జరిగింది. మహర్షి యొక్క పుస్తకాలు, చిన్న పుస్తకాలు, పెద్ద పెద్ద పుస్తకాలను ఒకసారి చూడాలి. ఇటువంటి సూత్రాత్మక ఇవన్నీ వచ్చినాయి, నిజానికి చెప్పడం జరిగింది. మనము ఇప్పుడు ఈనాటి సైన్స్ కు కొంచెం జోడించుకోవాలి, అప్లై చేసుకోవాలి, అన్వయం చేసుకోవాలి.
అప్పుడు అర్థం అవుతుంది. ఉమ్.
అప్పుడు అర్థం. మన ముఖ్య ప్రాణం అయితే అంటున్నాం, ముఖ్య ప్రాణం అనేది ఇప్పుడు జీవాత్మకు దగ్గర ఉండేది ఒక రకంగా అసిస్టెంట్ అన్నమాట, పర్సనల్ అన్నమాట.
ఉమ్.
దాని తర్వాత బుద్ధి, దాని తర్వాత మనసు, దాని తర్వాత ఇంద్రియాలు.
అవును గురుజీ.
వెంటే ఉంటుంది జీవాత్మ, ఎక్కడ ఉంటే అక్కడే. అలా జీవాత్మ వెంట ఉండి పూర్తి సహకరించేది ఆ ముఖ్య ప్రాణం. చివరికి ఏమన్నారంటే వేదాంత దర్శనంలో చివరికి ఆ ముఖ్య ప్రాణాన్ని అదే పరమాత్మ చెప్పడం జరిగింది.
ఉమ్. అవును గురుజీ, అదే అన్నారు.
చివరికి ముఖ్య ప్రాణం అంటే ఎవరో కాదు, పరంపిత పరమాత్మయే అని.
అలాగే.
అంటే ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. మనము బాహ్య వృత్తిలో అర్థం కాదమ్మా ఇది. బాహ్య వృత్తిలో అర్థం కాదు.
అవును.
మన లోపల అంతర్న్నప్పుడు ధ్యాన స్థితిలో చాలా విషయాలు తెలుస్తాయి. అన్ని మనకు ముసురుకుంటాయి.
హ్మ్.
ఇప్పుడు బాహ్య వృత్తిలో ఉన్నప్పుడు అన్ని ముసురుకుంటాయి, అర్థం కాదు, ఏకాగ్రం కాదు.
అవును.
కానీ దీంట్లో చాలా వైజ్ఞానిక విషయాలు ఉంటాయి. ఇప్పుడు ఊరికి మాటలు, ఇవి శబ్దాలు, ఈ వాక్యాలు ఉంటాయి, కానీ ఇది లింక్ ఉంది. ఇప్పుడు పిండం బ్రహ్మాండం అని ఊరికే మాటలు మనం ఏదో కథ చెప్పుకున్నట్టు అనిపిస్తుంది, కానీ దీంట్లో పెద్ద ప్లేస్ ఉంది నిజానికి.
హ్మ్.
సమాజం మళ్ళీ మన సమాజానికి సంబంధం ఉంటుంది. కేవలం పిండం బ్రహ్మాండమే కాదు, సమాజంలో ఉండే వ్యవస్థ అంతా కూడా మళ్ళీ పిండంలో, ఈ శరీరంలో కేవలం పిండం కానీ సమాజంలో అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏదైతే మాట్లాడుతున్నామో మన శరీరంలో గురించి, శరీరంలో ఉన్నటువంటి విషయాలు, బ్రహ్మాండంలో ఉన్న విషయాలు అది సమాజంలో కూడా కనిపిస్తాయి. పేరు మారుతుంది అంతే.
అవును.
అక్కడ శూద్ర వ్యవస్థ, ఆ శూద్ర వ్యవస్థ ప్రాణం,
చాలా. హ్మ్.
ప్రాణం ఎటువంటిదో సమాజం అనే శరీరంలో శూద్ర వ్యవస్థ అటువంటిది. ప్రాణం లేకుండా అసలు ఈ శరీరం ఉండలేదు,
అలా అంతే కదా!
సమాజం ఉండలేదు. అది అర్థం చేసుకో.
హ్మ్.
ఈ శరీరంలో అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రయుత వర్ణాల గురించి మాట్లాడుతున్నాము సమాజంలో.
హ్మ్. హ్మ్.
అది మన శరీరంలో కూడా ఉంటాయి, బ్రహ్మాండంలో కూడా ఉంటాయి.
ఇంకా
మన శరీరంలో ఇంద్రియ
అంటే అది ప్రతి పార్టు శరీరంలో ఏదైతే అన్నీ ఇంపార్టెంటే. ఒక అవయవం, ఒక ఇది ఏది లేదంటే పని చేయలేం.
అన్ని సమాజం
అలాగే సమాజంలో ఈ నాల్ నలుగురు ర నాలుగు రకాల మనుషులు ఉండాలి. అది లేకపోతే అవ్వదు.
అంటే శరీరంలో చూసుకోవాలి, మన సమాజంలో కూడా చూసుకోవాలి, బ్రహ్మాండం చూడాలి.
ఆ! సమాజం.
ఇప్పుడు అంటే మధ్య ఒక సమాజం పెట్టుకోవాలి.
సమాజం.
ఇప్పుడు పిండము సమాజం సమాజం కూడా కనిపిస్తాయి.
అదే. మూడికి కంపారిజన్.
అవన్నీ కూడా ఉండ ఉండాల్సిందే, కనిపించినా కదా ఉండాల్సిందే. శరీరంలో ఇంద్రియాలు లాగే సమాజంలో కూడా ఇంద్రియాలు ఉంటాయి.
హ్మ్.
శరీరంలో ఉన్నటువంటి ఏదైతే భాగాలు కనిపిస్తున్నాయో, కాళ్ళు, చేతులు, వేళ్ళు అన్ని కూడా సమాజంలో ఉంటాయి. ఈ గోళ్ళు ఉంటాయి, వెంట్రుకలు ఉంటాయి, సమాజంలో అన్ని ఇవన్నీ కనిపిస్తాయి. మనం పోల్చుకోవడం రావాలి.
హ్మ్.
శరీరంలో రక్తనాళాలు ఉన్నాయి, గుండె ఉంది, మూత్రపిండం, ఇవన్నీ కూడా సమాజంలో ఉంటాయి.
హ్మ్.
అటువంటి వ్యవస్థలు
ఉండాలి.
మధ్యలో సమాజం కూడా పెట్టుకుంటే ఆ సమాజం అన్ని కనిపించాలి మనకు. అలా సమాజం కూడా ఒక శరీరమే. శరీరంలో అవయవాలు లాగానే సమాజంలో వ్యవస్థలు. అలా అర్థం చేసుకో. ఇంకా
ధన్యవాదాలు గురూజీ. ఈరోజు ప్రాణం, మనస్సు ఆహ్, అల్ ఆయి గురూజీ?
వాణి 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 ప్రాణం, మనస్సు.
వాణి. అదే ప్రాణం, వాణి, మనసు. ఈ మూడు అన్నాలు మనం ఉంచుకోవాలి. ఆహ్, అది చాలా ముఖ్యము. ఆ వా ఆహ్, వాణి అనేది ఆహ్, వేదవాణియే మనం సమాజానికి కూడా కాపాడుతుంది కాబట్టి అది నిత్యము మేము మీ నుంచి మేము వింటున్నాం గురూజీ. అదే వాణి మేము ప్రొటెక్ట్ చేయాలి. దానికోసం ఈ వేదాధ్యయనం చేయాలి అని నాకు మనసుకు అలా అనిపించింది గురూజీ. సో, అది దాని ఇంపార్టెన్స్ చాలా ఎక్కువుంది.
వాస్తవం.
ఆ వాణి ప్రాణం గురించి తెలిస్తే వాణిని మనము అంటే ఒక్కసారి మనం విన్నది కూడా గురించి చెప్తే ఆహ్, మనకి బాగా గుర్తుంటదంటారు ఎవరికైనా. అది ఆ విధంగా కూడా వాణి వల్ల వాళ్ళకి ఆహ్, మంచి జరుగుతుంది. మనకి కూడా మంచి జరుగుతుందనిపిస్తుంది గురూజీ నాకైతే.
చెప్పాలి, అర్థం చేసుకోవాలి, చెప్పాలి,
హ్మ్.
వాణి వాణిని ఉపయోగించుకోవాలి. మన వాక్కు ఎలా ఉండాలంటే అది దివ్యవాణి కావాలి, దివ్య వాక్కు కావాలి. అయినప్పుడు అది నెరవేరుతుంది, సిద్ధిస్తుంది. వాక్ శుద్ధి వాక్ సిద్ధి అవుతుంది.
అవును.
వాక్ శుద్ధి అంటే సత్యం చెప్పినప్పుడు, అంటే వేదంలో చెప్పినప్పుడు అది వాక్ శుద్ధి నిజానికి వేదవాక్కు అవి తప్పకుండా నెరవేరుతాయి కదా, అది సిద్ధిస్తుంది, వాక్ సిద్ధిస్తుంది.
హ్మ్. ఆ! అంతే కదా!
అలా సిద్ధించే విధంగా ఉండాలి మనం చెప్పే మాటలు, వ్యర్థంగా పోకూడదు.
హ్మ్. ఆ!
శుభం.
ఓం నమస్తే గురూజీ. ధన్యవాదములు గురూజీ.
ఇంకెవరైనా సందేహాలు, ప్రశ్నలు
నమస్తే గురూజీ.
చెప్పండి.
చతుర్ చతుర్వర్ణాలను సమ మన పిండంలో సమాజంలో పోల్చుకోవచ్చు, కానీ మన బ్రహ్మాండంలో ఎట్లా పోల్చుకోవచ్చు గురూజీ?
పోల్చుకోవాలి, పోల్చుకొని చూడండి, ప్రయత్నం చేయండి అని నేనే చెప్పాలా? ఇందాకేం చెప్పిన అదే మధ్యలో పిండం, సమాజం, బ్రహ్మాండం మూడు కలుపుకోవాలి.
<laughs>
అన్వయించు చూడండి, కలిపి చూడండి ఏది కలుస్తుందో, ప్రయత్నం చేయండి మీరు కూడా.
ఆ, పిండంలో పిండంలో తెలుసు, సమాజంలో కూడా తెలుస్తున్నాయి, కానీ బ్రహ్మాండంలో
వచ్చింది ఈ మాట, ఈ ప్రసంగం వచ్చేసింది. బ్రహ్మాండంలో కూడా ఏముందో, బ్రహ్మాండంలో బ్రహ్మ ఎవరు, బ్రహ్మాండంలో క్షత్రియులు ఎవరు, బ్రహ్మాండంలో వైశ్యులు ఎవరు, బ్రహ్మాండంలో శూద్రులు ఎవరు, అన్నీ వచ్చినాయి. బ్రహ్మాండంలో బ్రహ్మ ఎవరు, బ్రాహ్మణ వ్యవస్థ ఏంటి, క్షత్రియ వ్యవస్థ, వైశ్య వ్యవస్థ, శూద్ర వ్యవస్థ ఏమున్నాయి, అన్నీ వచ్చినాయి. శూద్ర వ్యవస్థకు పృథివీ అని ఒకటి చెప్పిన ఒక కులు ఇస్తున్నాను మీకు. శూద్ర వ్యవస్థకు పృథివీ అని చెప్పడం జరిగింది.
ఆ, ఆహా, ఆ, ఓకే.
ఇక పోల్చుకోండి, వచ్చేసింది ఆల్రెడీ వచ్చేసింది ఇది మాట. ఈ భూమే పాదాలు, శూద్ర వ్యవస్థ అయిపోయిందా, పోల్చుకోండి.
ఆ, ఆ, అవును.
ఇంకా ఇంకా ప్రశ్నలు, సందేహాలు, మీకేమర్థమైంది, మీరేం అర్థం చేసుకున్నారు? ఏదైనా ఒకదాని ఒక విషయాన్ని పట్టుకున్నారా లేదా చూడండి. ఒక మాటనైనా పట్టుకునే ప్రయత్నం చేయండి, ఒక రహస్యాన్నైనా. ప్రశాంతమ్మ గారు వాణిని పట్టుకున్నారు, వాక్కును. వాణమ్మ గారు ఏం వాణిని పట్టుకున్నారు? సువర్ణ వాణమ్మ గారు
నమస్తే గురూజీ.
మీరేం పట్టుకున్నారమ్మా చెప్పండి.
ఎప్పుడూ త్రికరణ శుద్ధిగా ఉన్నప్పుడే మనం సత్యవంతులమయ్యి సత్యవాక్కుతో ఉన్నప్పుడు మాత్రమే ఎదుటి వాళ్ళకి మనం చెప్పేది సరిగా అర్థం చేసుకుంటారు. అది సిద్ధిస్తుంది కూడా గురూజీ.
అది అర్థం చేసుకున్నాను గురూజీ.
అది సత్యమే సిద్ధిస్తుంది
ఆ! గురూజీ. మన సత్యేన శుద్ధ్యంతి అని ఉంది కదా గురూజీ.
తప్పకుండా.
నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
అద్భిర్గాత్రాన్ని శుద్ధ్యతి, అద్భిర్గాత్రం శుద్ధి అంటే అది బహువచనం. గాత్ర అంటే శరీరంలో అంగాలు, అది నీటి ద్వారా, నీటి ద్వారా అంటే అక్కడ మట్టి కూడా కలుపుకోవాలి.
హ్మ్. గురూజీ.
మట్టి నీటి ద్వారా శరీరం శుద్ధి అవుతుంది, సబ్బుల ద్వారా కాదు. శరీరం శుద్ధి సబ్బుల ద్వారా కాదు, మట్టి నీరు.
హ్మ్.
మనః సత్యేన శుద్ధ్యతి, విద్య తపోభ్యాం భూతాత్మ బుద్ధిర్ జ్ఞానేన శుద్ధ్యతి.
ఆ! గురూజీ.
ఇంకా
నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ఇంకా ప్రశ్నలు ఉన్నాయా? సందేహాలు ఉన్నాయా? ఇంకెవరైనా సూచనలు? వర్షాలు వస్తున్నాయి, జాగ్రత్త ఉండండి, జీర్ణశక్తి పోతుంది కాబట్టి ఎక్కువ నెయ్యి వాడకండి, ఎక్కువ పెరుగు తినకండి, ఎక్కువ నూనె కూడా వాడకండి. నూనె వాడితే నువ్వుల నూనె, గాను నూనె వాడే ప్రయత్నం చేయండి. జీర్ణశక్తి తర్వాత లివర్ వీక్ అవుతుంది, జాండీస్ వచ్చే అటువంటి సమస్యలు ఉంటాయి. వేప చిగులు తినండి, లేదా నేల ఉసిరి ఇటువంటి వాడండి. తిప్పతీగ కూడా వాడచ్చు. లేదా ఏది లేదంటే మీకు నేరు సిద్ధంగా ఉన్నటువంటి మహా సుదర్శన ఘనవటి అని దొరుకుతుంది. మహా సుదర్శన ఘనవటి లేదా చూర్ణం చేదు ఉంటుంది. ఉదయం పూట పరిగడుపున వాడే ప్రయత్నం చేయండి. ఇటువంటి సందర్భంలో బాగుంటుంది. రికార్డు కూడా వాడే ప్రయత్నం చేయండి. ఇది ఒక సూచన. ఆరోగ్యం జాగ్రత్త. శుభం. ముగించేద్దామా? ఇంకేమైనా సూచనలు? శుభం. సర్వేభ్యో నమః. ధన్యవాదాలు. ఓం శం.
హ్మ్.